ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడు మహాకృపతో మీరందరూ క్షేమంగా ఉన్నారని, దేవుడు దీవిస్తున్నారని, దేవుని యందు విశ్వాసించి ఆయన మార్గములో నడుస్తున్నారని మేము ప్రార్థన చేస్తున్నాం. ఏ దేశములున్నా, ఏ ప్రాంతములున్నా, ఎక్కడ ఉన్నా నా ప్రభువైన యేసుక్రీస్తు రక్షకుడు మిమ్మల్ని రక్షించాలని, మిమ్మల్ని ప్రేమించి ఆశ్రయించి ఆయన మహిమను కనపరుచుకోవాలని మేము ప్రార్థిస్తున్నాం. ప్రియమైన బిడ్డలారా, చిన్న ప్రార్థన చేసుకుని వాక్యములకు వెళ్ళిపోతామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీకు స్తోత్రాలు. మా సహోదరి సహోదరులందరినీ ప్రేమించండి అయ్యా. అయ్యా, ఏ దేశములో ఏ ప్రాంతములో ఎక్కడ నివసిస్తున్నారు, ఎక్కడ కష్టపడుతున్నారు, సజీవుడైన రక్షకుడా ప్రేమించండి. Muscat, Salalah, Dubai, Kuwait, Qatari, Bahrain, Singapore, Malaysia, Israel, America, నాయన ఏ దేశములో ఏ ప్రాంతములు ఎక్కడ ఉన్నా తెలుగు ఆత్మీయులందరినీ ప్రేమించండి. నమ్ముని వాళ్ళు ప్రేమించండి, నమ్మని అందరూ కూడా ప్రేమించండి. రక్షకుడా వాళ్ళ కుటుంబాల విషయాలు, ఆరోగ్యం విషయాలు క్షేమంగా సహాయం ఇవ్వండి. ప్రతి సంఘాలు, ప్రతి దైవజనులు, ప్రతి బిడ్డలను దీవించి ఆశ్చర్యకమైన మహిమలో గణపరుచుకొని వాడుకోండి, సహాయం దయచండి. ఇండియా కోసం ప్రార్థిస్తున్నాం, క్షేమంగా ఉన్నట్లుగా నీ సహాయం దయచండి. అలాగే తెలుగు రెండు రాష్ట్రాల కోసం ప్రార్థిస్తున్నాం. ప్రతి దైవజనులు, పెద్ద సంఘాలు, చిన్న సంఘాలు, చిన్న సేవకులు, పెద్ద సేవకులు ఎక్కడెక్కడ ప్రవణిన సేవ చేస్తున్నారో ఆత్మసారంగా నాయన రక్షించండి. కాపుదల భద్రత ఇచ్చండి. ఆత్మసారంగా మార్పు సమాధానం తీసుకురండి ప్రభా. ప్రతి సంఘాలు దీవించి ఆశ్చర్యకమైన మహిమ కనపరుచుకోండి. రాజకీయ నాయకుల కుటుంబాల కోసం ప్రార్థిస్తున్నాం, సీనితారుల కుటుంబాల కోసం ప్రార్థిస్తున్నాం, క్షేమంగా ఉన్నట్లుగా. రైతుల కోసం ప్రార్థిస్తున్నాం, క్షేమంగా ఉన్నట్లుగా. అలాగే ప్రభా, జాబు చేసిన వాళ్ళు, గవర్నమెంట్ జాబులు, ప్రైవేట్ జాబులు నాయన ఎక్కడెక్కడ ప్రభా చదువుల్లో మంచి జాబు ఇచ్చినట్లుగా, అలాగే ప్రభా మంచి పాస్ అయినట్లుగా సహాయం దయచేయండి. రాగబాగులు ప్రేమించు, ఆశ్రయించు. రోగుల కోసం ప్రార్థిస్తున్నాం. హాస్పిటల్ ఉన్న రోగులు, డాక్టర్ కంటే మహావైద్యుడు స్వస్థపరుచుడు యెహోవా నేనే అన్నావు. అలాగే తండ్రి, బీపీ, షుగర్ వ్యాధులతో, కిడ్నీలతో, లివర్ నొప్పులు, గ్యాస్ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, తలకపోట్లు, అయ్యా చూపు కనపడడం ప్రభా, అయ్యా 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 దారుగా నాయన అవయములో ఉన్న ఏ పాత్రములు ప్రభా నాయన ఆరోగ్యం బలహీన పడిపోతుందో తెలియదు, స్వస్థపరచండి. నే చేసే ప్రార్థన వాళ్ళ హృదయంలో నాటబడి కంచి వేసి కాపుదల భద్రత ఉంచమడుతున్నాను తండ్రి. రాగబగలు ప్రేమించు, స్వస్థపరచండి. నమ్ముని వాళ్ళు ప్రేమించండి, నమ్మని వాళ్ళందరినీ ప్రేమించి ఆయా ఆరోగ్యం బలహీనంతా స్వస్థపరచండి. మంచి కార్యము దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరటంలో వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. వందనాలండి, అందరికీ వందనాలు. మనం ఈ లోకములో ఎన్నో విషయాలు పాపము చేస్తాం. పాపము చేసి దాన్ని విడిచిపెట్టి నిజమైన సత్యమైన దేవుడు రక్షకుడు, ఆయన సత్యత రూపి ఆయన ఉన్నాడు. ఎలాంటి పాపి అయినా క్షమించేస్తాడు, రోగి అయినా క్షమిస్తాడు, ఇంట్లో అనారోగ్యం బాధపడినా ఆయన అంగీకరిస్తాడు, క్షమాపణగా ఇస్తాడు. మరి ఈరోజు కొన్ని విషయాల్లో మీతో మాట్లాడాలని, మీతో ధ్యానించాలని మరి ఆశపడుతున్నాను. బైబిల్లో ఉన్న మాట మరి ప్రకారంగా ఎన్నో విషయాలు మీకు ధ్యానించాం ప్రియ బిడ్డలారా. మరి ఈరోజు మూలవాక్యముతో మీ ముందుకొచ్చే మాట్లాడిపోయే అంశం, ఎవరితో సహవాసం చేయకూడదు, ఎవరితో సహవాసం చేయకూడదు. మనం దేవుణ్ణి నమ్ముకుని బిడ్డలు, సహవాసముతో ఉన్నవాళ్ళు. ఈ బైబిల్లో ఉన్న మాటలను అన్ని విధానాలు పెట్టి మరి ఎవరితో సహవాసం చేయకూడదు అని ఉంది. తిండిపోతులు, తాగుబోతులు వాళ్ళతో సహవాసం చేయకూడదు. ఎందుకనక వాళ్ళు తాగినప్పుడు తాగితే ఉంటా నోటికొచ్చే దురాశ మాటలు వస్తుంటాయి. దేవుడి క్రియలు, దేవుడి ప్రేమించిన వాళ్ళు, దేవుడిని నడిపించే వాళ్ళు తాగుడికి బానిసి తగ్గించుకుని దేవుడు ఉన్నాడు, ఆయన సహవాసము నడవాలి అని దేవునితో సహవాసం నడిచే వాళ్ళు ఉంటారు. కానీ తిండిపోతులు, తిరుగుబోతులు, దుష్టులు వీళ్ళ సహవాసం చేయకూడదు. ఎందుకనక ఈ బైబిల్లో చిన్న మాట ఉంది, మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. సామెతలు ఇరవై మూడు ఇరవై ఇరవై ఒకటిలో చూడండి. దాసారక్షము తా తాగుని వారైనను మాంసముకు ఇచ్చుగానే వారితో నేను సహవాసం చేయకూడదు, చేయకుము. తాగుబోతులను తిండిబోతులను దరిద్రులవుతారు. తాగుబోతులు తిండిబోతులు దరిద్రులవుతారు. పరలోకమున్న దేవుని దగ్గరికి వెళ్ళలేరు, ఎప్పటికీ వెళ్ళలేరు. ఎందుకనక తాగుబోతులు తిండిపోతులు వాళ్ళు తాగుతూనే ఉంటేనే వాళ్ళు తింటూనే ఉంటారు, తింటే ఉంటేనే తాగుతూ ఉంటారు. సుమా అందరు కాదు సుమా, అది ఇది బైబిల్లో ఉన్న సారాంశములో మాట్లాడేది పరిశుద్ధ బైబిల్ సారం అంశం ఇది. తాగుబోతులు తిండిపోతులు దరిద్రులు అవుతారు, పరలోకానికి సాక్ష్యంగా నిలబెట్టలేరు, సహవాసం నడవలేరు. అగ్ని ఆరదు, పురుగు సావదు, అలా అగ్నిగుండంలో కాల్చబడతారు. ఎందుకనక దేవుని యందు హృదయములో ఉన్న యథార్థమైన త్రోవలను చక్కగా నడుచుకోవాలి అని ఉందండి. నీ హృదయంలో ఉన్న యథార్థముగా నడుచుకోవాలి, దేవునితో సహవాసం చేసుకోవాలి. అప్పుడు తిండిపోతు తాగుబోతు నువ్వు తగ్గించుకుంటావు. నిద్రమత్తులు సింపుగుడ్డలు దర్శించుటకు కారణము. వాళ్ళు ఎప్పుడు తాగుతూ తిరుగుతూ తింటా నిద్రమత్తులే ఉంటారు. కుటుంబములను భార్య తినారా బిడ్డలు తినారా పట్టించుకోరు. చాలా మంది భర్తలు కష్టపడుతూ ఉంటారండి. భార్యలు ఎప్పుడు ఎంత చూపినా వాళ్ళు తిండిపోతులే, ఎందుకైనా తింటే ఉంటారు. భర్త వస్తే భర్తను పట్టించుకోరు. భర్తను ఆయనతో మరి ప్రేమగా ఉండి మాట్లాడుకోవాలి అని ఆశ ఉండదు. ఎంతసేపును ఆ సినిమాలు చూస్తా, ఆ టీవీలు చూస్తా, మరి ఆటలతో మునిగిపోతున్నారు. ఇది పాపలోక నడిపించేది ఆశ, దురాశ. దేవుడు నిన్ను నన్ను మరి నిన్ను నన్ను నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశమును అంగీకరించము అని ఉంది. నీ తండ్రి కనిన అంటే, కనిన అంటే నీ తండ్రి ఎవరు? పరలోకం తండ్రి కాకని ఇంకా తండ్రి, కుటుంబంలో తండ్రి. ఆ తండ్రి నీ ఉపదేశం అంగీకరించము. నీ తల్లి నీకు ముది ఉందు ఆమె నిర్లక్ష్యము చేయకము. నీ తల్లిని ఎప్పుడు నిర్లక్ష్యం చేయకండి. ముది వచ్చే వరకు ఎత్తుకున్నవాడు నేనే అని వాక్యం ఉంది.
ప్రియబిడ్డలారా, దేవుని యందు తల్లిదండ్రులను సన్మానించాలి. సత్యమును కమ్మివేయక దానికి కొంచెమును జ్ఞాన ఉపదేశ వివేకమును కొనియాడించము కొనము. ఎప్పుడు జ్ఞానం దేవుని విశ్వాసంలో నడిపించేది జ్ఞానం, దేవుళ్ళలో విశ్వాసించే మార్గంలో నడిపించేది ఆశ విజ్ఞానం. ఈ రెండు ఆశ విజ్ఞానములతో నడుచుకోవాలి. అప్పుడే మనం తిండిపోటు తాగుబోతులము దరిద్రులు అవము. జ్ఞానం ఉంటేనే నువ్వు తిండిని తగ్గించుకుంటావు, అలాగే తాగుడు తగ్గించుకుంటావు. జ్ఞానము లేనివాడు ఏం చేస్తాడు? మరి ఎవ్వల మాట వినరు. ఆ వాళ్ళ హృదయంలో ఉన్న మార్పు వచ్చే వరకు ఆలోచన రాదు. కారణం, జ్ఞాన వివేకము కలిగిన వాడైనా సత్యమును సాధి సత్యము నడుచుకున్న వాళ్ళు దర్శించుకొను అని వాక్యం రాయబడింది. మన జ్ఞానమతి వివేకముగా కలిగి ఉండాలి. యథార్థమైన హృదయములో నడవాలి. ప్రేమిట్లరా, మన వివేకమైన ఉపదేశములకు అంగీకరించుకుంటే దేవుడు ఉన్న లోకములో సహవాసముతో ఉంటావు. పాపము లోకములను తిండిబోతు తాగుబోతుల సహవాసం నడవు. ఇది ప్రతి ఒక్కరికి నడుచుకోవాలి. ప్రియమిట్లరా, మరి అదే విషయములను అదే విషయంలో ఇరవై ఇరవై నాలుగు ఒకటి వెళ్ళిపోతామండి. దుర్జనులకు చూసి మతసపడకము, వారి సహవాసముకు కోరకము. దురదృష్టము అంటే దురదృష్టం అంటే మాట ఏమొస్తుందా, మాట ఏం ఆలోచిస్తున్నారా వెనక ముందు ఆలోచించరు. వాళ్ళు ఆలోచించకనే దుర్జనములకు చూసి మతస్థపరకము, వారి సహవాసము కోరకము, వారి హృదయము బాధికం చేయకును యహించము, వారి పెదవులు కీడుని గుచ్చి మాటలాడును. వారి పెదవులు ఏమర్థ కీడండి? అన్ని దురాశ కీడులే. కీడికి కీడు మూలము అని ఉంది. సహవాసముకు మేలు కలుగును. మేలు ఎప్పుడు చేసావో సహవాసముతో దేవుని యందు విస్తరిస్తావు. దేవుడు నిన్ను అంగీకరిస్తాడు. జ్ఞానమును వలన ఇల్లు కట్టుకొను, వివేకమునకు అది సిద్ధపరచును. జ్ఞానము వలన సహోదరి సహోదరుడా, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుబడును అని ఉంది. ఒక చిన్న ఉదాహరణ చెప్తా మీకండి. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొని తన నివసించే మార్గములను పిల్లలు చక్కబడి చూసుకుంటుంది భార్య. భర్త బహు తాగుబోతువాడు.
తుచ్చిష్టమైన మార్గములు నడిచేవాడు, మరి తాగుబోతుడుకు జకటకములుగా చేసేవాడు, ఎన్నో ప్రకారంగా నడిచేవాడు, ఫ్రెండ్షిప్ ద్వారాగా తిరిగేవాడు. రాత్రులు పది పదకొండింటికి వస్తాం, పదకొండు పన్నెండు గంటలకు వస్తాం, తిరిగి తాగుతాం. మరి ఇంటికాడ భార్య ఉంది, పిల్లలు ఉంది, వాళ్ళు చూసుకోవాలని. సహోదరుడా, ఈ బైబిల్లో ఉన్న మాట, జ్ఞానము వల్ల ఇల్లు కట్టుబడును. ఇల్లు ఎవరు కట్టాడు? తండ్రి. నీకు బాధిస్తుంది, ఇంట్లో ఇల్లాలక తను అంగీకరిస్తుంది భార్య, భర్త కూడా కట్టుకున్నాడు ఇల్లు. సహవాసముతో దేవుని ఎందు ఉండి విశ్వాసించి ఆయన మార్గములో కట్టుబట్టాడు. ప్రియబిడ్డలారా, చిన్న ఉదాహరణలోను భర్త తాగుబోతైతే ఇష్టిష్టాలు తిరిగి వచ్చి ఉన్నాడు. రాత్రి వస్తా పదకొండు గంటలలో భర్త తాగి వస్తే భార్య మెలకు ఉండి ప్రార్థన చేస్తూనే ఉండేది. ఏమనేది కాదు. ఎంత తాగుపోతేనే, తిరిగిపోతేనే, తిండిపోతేనా కరెక్ట్గా భార్య తన భర్త లోబడి ఉండి భర్త మాట దిగజారకూడదని, దిగజారకని మాటలు మనం ఊకూడదు, మన ప్రేమగా ఉండాలి అని ఆశించే భార్య ఈ రోజుల్లో చాలా మంది ఉన్నారు. అర్థమైన భార్యలు అర్థమైన భార్యలు అర్థమవుతుంది, అర్థం లేని భర్తలు అర్థం చేసుకోవాలి. ఈ విషయాలు బైబిల్లో రాయబడింది. ప్రియబిడ్డలారా, ఆ భర్త వస్తే భార్య ప్రార్థనగా ఎప్పుడు ముమ్మారుగా ప్రార్థన చేస్తే ఉండేది. భర్త ఏమ సైలెంట్గా తినేసి నిద్రించేవాడు. ఓ రోజున ముగ్గురు ఫ్రెండ్స్లో తీసుకొచ్చి, రాండ్రా ఇంటికి వెళ్తాము, మన పుల్లుగా తాగున్నాం కదా, నా భార్య అన్ని వంటలు రెడీ చేసి ఉంటుంది, శుభ్ర తృప్తిగా భోజనం చేస్తాం అని భర్త ఫ్రెండ్షిప్ తీసుకొచ్చాడు. తీసుకొచ్చి కూర్చోబెట్టాడు ఇంట్లోను. కూర్చోబెట్టి భార్య నేను నిలగొట్టాడు, అన్న పెట్టు నా ఫ్రెండ్స్లు వచ్చారని. అప్పుడు భార్య లేచి టకటక రెడీ చేసి టేబుల్ పెట్టి అన్ని ఏర్పాట్లు చేసి భోజనం చేసింది. వాళ్ళందరూ భోజనం చేసి తృప్తిగా తిన్నారు. అప్పుడు భర్త ఎన్నో కోపంగా విమర్శనైన మాటలతోనూ మరి విమర్శైన దుష్టత్వములను మాటలు చేసేవాడు. అయినా సరే కోపడేది కాదు భార్య. ఎందుకనక తన జ్ఞానవతి ఇల్లుతో ఉంది. ఇక్కడ ఏముందండి? ఇల్లు కట్టుబడును, జ్ఞానం ఇల్లు కట్టుబడును. ఆ భార్య కట్టుకుంది, ఇల్లు ఎలా కట్టుకుందో భర్తలు కట్టుకుంది, అలా కట్టుబడి ఉండాలి. అప్పుడు తెల్లారు లేచి ఆ ముగ్గురు ఫ్రెండ్షిప్లు అడుగుతారు, అమ్మా నీ భర్త అంత చిరాపడుతుంటే నానా రకాల మాట్లాడాడు, ఆ మాటని భరించలేకపోయాము, ఎందుకనమ్మా అంత మౌనంగా ఉన్నావు, కారణం ఏంటి, రహస్యం ఏంటి చెప్పవా అంటే, నా తండ్రి అన్నాడు, నా ప్రభు వాక్యం ఉంది, వివేకకరమైన జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుబడను, మూర్ఖురాలు కొంటే తన ఇల్లు ఊడ్చుకు పెట్టు బెరుకును అని మాట ఉంది. నేను ఇల్లు ఇల్లు ఊడ్చిపెట్టుకోలేదు, ఇల్లు కట్టుకున్నాను, అలాగే భర్త కూడా కట్టుకున్నాను. తన లోబడి ఉండాలని ఎప్పటికైనా నా ప్రేమ అర్థం చేసుకుని నా ప్రేమ అంగీకరిస్తాడు అని ఆశతోను ప్రార్థిస్తున్నాను. అంటయ్యా, భర్తని హింస పెట్టే నాకు ఆలోచన లేదు, భర్తని బాధ పెట్టే నాకు ఆలోచన లేదు. ఇల్లు ఎలాగ ఉన్న కట్టుబట్టి ఇచ్చాడో దేవుడు, ఆ కట్టుబడి లోబడి ఉన్నాను. భర్తని ఇష్టం, తాగొస్తాడు, తిరిగి వస్తాడు, మనం ఏమన్నాం అన్నయ్య, ఎప్పుడు మారాలో అప్పుడే మారతాడు అని ఈ సహోదరి ఈ భర్త ఫ్రెండ్స్ చెప్తుంది కూర్చుని. ఈ భర్తకు చెప్తుంటే ఈ భర్త మెలుకకుండి ఏమి తెలియనట్టుగా ఆలకిస్తున్నాడు మాటలు, భార్య మాటలు ఆలకించి, అన్నయ్య రేపు నేను చనిపోతే రేపొద్దున పరలోకున్న తండ్రి నేను అక్కడ ఆత్మశాంతంగా ఆయన లెక్క అప్పచెప్పాలి. తాగుబోతు భర్తే మార్చడానికి ప్రయత్నం చేస్తున్నాను, తిండిపోతు భర్తే కానీ మార్చడానికి ప్రయత్నం చేస్తున్నాను. దరిద్రులు అవుతారంట అని వాక్యం రాయబడింది. దరిద్రులు అవ్వకూడదు నాకు ఇష్టం లేదు. నేను ఎంత విశ్వాసంగా ఇల్లు కట్టుకున్నానో, జ్ఞానంగా ఉన్నానో, దేవుని దేవుని యందు హృదయాంతముతోనూ యథార్థం ఉద్దమంలో ఎంత ఉన్నానో అంత లోబడి ఉండాలని నేను ఆశపడ్డాను. ఇతను కూడా నాలో ఉండి నేను దేవుని ఎలా స్తుతించి ఆరాధిస్తున్నానో, ప్రేమించగలుగుతున్నానో, అలాగే దేవుని యందు ఎప్పటికైనా నా సన్నిధికి, దేవుని సన్నిధికి వస్తారని ఆశపడుతున్నాను. కానీ ఆయన ఎప్పుడు ఒక్క మాట ఆలోచిస్తున్నాను. ఎన్నో విషయాలు చెప్పుకొచ్చాను. ఆదివారం సన్నిధికి వెళ్తాము, చర్చికి వెళ్తాం, రాయండి రాయండి అంటే రాడు అనేవారు కాదు. అన్నయ్య పిల్లల్ని తీసుకెళ్ళి నేను ఆదివారం సన్నిధిలోకి వెళ్తున్నాను, ఆ రోజు ఆరాధిస్తున్నాను, దేవుని స్తుతిస్తున్నాను. నా భర్తని పరలోకున్న సాక్షిగా వెలిగించబడాలి, యథార్థ హృదయమును వివేకముగా ఉండాలని నేను ప్రార్థిస్తున్నాను. అన్నయ్య నాకు రెండో ఉద్దేశం లేదు, అతను మార్పు తీసుకొస్తే నేను పట్టుదలతో ప్రార్థిస్తున్నాను. నేను చనిపోతే పరలోకున్న ఈయన కూడా నా పక్కన రావాలి. ఈయనకుంటే అగ్ని ఆరదు, పురుగు సావదు, అగ్ని గుండా నశించిపోతాడు ఇతని ఆత్మ. అలా నాకు ఇష్టం లేదు. పరలోకున్న సాక్షిగా వెలుగు సంబంధములుగా ఉండాలని ఆశపడుతున్నాను. ఇతను కూడా దేవుని యందు వెలుగు సంబంధములుగా యథార్థ హృదయములు వివేకముగా ఉండాలని నేను ఆశపడుతున్నాను. ఎప్పుడు మార్పు తీసుకొస్తారో పట్టుదల ప్రార్థన చేస్తున్నాను. అతను ఏమి తిరిగి వచ్చినా, తాగొచ్చినా, మరి ఏమి చేసినా నా ప్రార్థన పూర్వ మారను. నా ప్రార్థన దేవుని సూచిస్తున్నా. ఎప్పటికైనా నా భర్త మార్పు తీసుకొస్తాడు అనే నమ్మకం నాకుంది. దేవుని యందు విశ్వసించే మార్గం ఉంది అని ఆ సహోదరి దేవునితోనూ ప్రారంభించింది. ఈ సహోదరులతో చెప్తుంది. ప్రియమిట్లరా, ఇలాంటి విషయాలు ఎన్నో కుటుంబాలు జరుగుతున్నాయి. ఇది చిన్న ఉదాహరణగా దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. దేవుని యందు ప్రకాశించి మన మార్గం నడవాలి. దేవుని ప్రకారం నడుచుకుంటే, దేవుని అంగీకరించుకుంటే, దేవుడి మార్గములో మన సహవాసం నడుచుకుంటే బాగుంటది. అదే సామెతలు ఇరవై ఎనిమిది ఏడు దగ్గర పోతామండి. ఉపదేశమునకు అంగీకరించిన కుమారుడుకు బుద్ధి గలవాడుకు తుంటర్లకు సహవాసము చేయనివాడు తన తండ్రికి అపకీర్తి తెచ్చును. తుంటర్లు ఎవరండి? తుంటర్లు ఏం చేస్తారండి? అటు పోతారు, ఇటు పోతారు, అటు వెళ్తారు, ఇటు వెళ్తారు, తిరుగుతుంటారు, తాగుతుంటారు, వాళ్ళు దరిద్రులు అవుతారు. ఇక్కడ మాట అంటుండే, తుంటర్లు సహవాసం చేయకూడదు, అస్సలు చేయకూడదండి. తిండిపోతులు, తాగుబోతులు, మూర్ఖులు అలాంటి సహవాసం చేయకండి. వాళ్ళ కోసం ప్రార్థించండి, వాళ్ళ కోసం ఎగతగడ ప్రార్థించండి. నీ పక్కన్న వాళ్ళకి ప్రార్థించు. నీ క్రీస్తు ప్రేమ తెలియబట్టు తెలియపరచు. నీ క్రీస్తుని ప్రేమ సహవాసముతో అంగీకరించు. ఆయన లోబడి ఉండు, ఆయన అంగీకరించు. ఆయన క్రీస్తుని ఎలా నువ్వు సూచిస్తున్నావో పది మందికి నిన్ను చూసి నేర్చుకే గుణపాఠములతను సహవాసముతో దేవుడి విశ్వాసులు, విశ్వాసురాలు, విశ్వాసుడు అని లక్షణము తెలుసుకోవాలి ప్రియమిట్లరా. మరి అంగీకరించుకుని వడ్డీ చేతనకు దుర్న భవనముల చేతనకు ఆస్తి పెంచుకున్నవాడు దరిద్రులు కనికరించే వరకు వారికి కూడబెట్ట కూడబెట్టను. మన దరిద్రులు పోతాం. ఏదండి? వడ్డీ చేతలు, దుర్మార్గం చేతలు, ఆస్తి పెంచిన వాళ్ళు ఎక్కడ ఆస్తులు ఉన్నాయో చేర్చుకోకూడదండి. నీ ఉన్నదాన్ని తృప్తి కలిగిన దాంట్లోనూ పది మందికి సహవాసముతోనూ సాయం చెయ్యి, అంగీకరించు, కష్టములు ఆదుకో, వాళ్ళు ప్రేమించు, రప్పించు, కనికరించు. నీకు ఉన్న దాంట్లోనే ఉన్న దాంట్లో తృప్తిగా ఒక రూపాయిని ఇవ్వి సహాయపడు. దేవుడు నిన్ను బహువుగా విస్తారమైన దీవులు విస్తరించి చేస్తాడు. యోబు గారు అలాగే చేశారు. యోహాను కూడా, అబ్రహాము కూడా, షిమోను కూడా, ఇసాక్ కూడా ఎంతమంది ఆశ్రయించబడ్డారండి. యాకోబు ఎంతమందో దేవునితో సహవాసముతో చేశారు. కానీ ఎవరితోనూ సహవాసం చేయకూడదు అని మాటకి ఈ తిండిబోతులు, తాగుబోతులు, దరిద్రులు వీళ్ళతో సహవాసం చేయకండి. దేవుని విశ్వాసించే మార్గములో క్రీస్తు ప్రేమ సహవాసముతో చేయి. జజిస్ట్ లవ్, ప్రేమ, లవ్, జజిస్ట్ లవ్. యేసు నిన్ను పిలుస్తున్నాడు, యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు పాప అయినా రోగి అయినా ఎంత ఘోర పాపమైనా క్షమించడానికి రెడీగా ఉన్నాడు. ఆయన కోసం మరి అంగీకరించని, మన తప్పు ఒప్పుకొని, క్షమార్ప ఒప్పుకొని, పశ్చాత్తాపడి దేవుని అందు విశ్వసిస్తామా? మరి ఆయన మాటలో ఉందామా? ప్రార్థన చేద్దాం. దేవుడి మాటలు దీవించిన కాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు. తాగుబోతులు, తిండిబోతులు, దరిద్రులు అవుతారా అన్న తండ్రి, పరలోకి వెళ్ళరా అన్న తండ్రి, నాయన వాళ్ళతో సహవాసముతగా ప్రభా వాళ్ళు మార్పు తీసండి, అంగీకరించండి ప్రభా. ఆయా దురాష్టములు కూడా కాదు ప్రభా, నాయన నాయన తుంటరులంట ప్రభా, అయ్యాలు మార్చండి, మార్పు తీసుకొచ్చండి ప్రభా. తల్లిదండ్రులు సన్మానించాలి, తల్లిదండ్రులు గౌరవించాలి, నీ పొరుగు వారిని ప్రేమించాలి, పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు అందరూ ప్రేమించాలి. క్రీస్తు ప్రేమ సహవాసం ఉన్నట్లుగా, నీలో సహవాసం అంగీకరించినట్లుగా సాక్షిగా వాడుకమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరటములో వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజలండి. దేవుడు మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.